Visakha railway స్టేషన్లో ఆదివారం ఉదయం ఆగి ఉన్న కోర్బా ఎక్స్ప్రెస్ రైలు పెను ప్రమాదానికి గురైంది. 3 బోగీలు మంటల్లో చిక్కుకున్నాయి. అదృష్టవశాత్తు ఖాళీ బోగీలు కావడంతో భారీ ప్రాణాపాయం తప్పింది. ప్రమాదానికి కారణాలపై రైల్వే ఉన్నతాధికారులు ఆరా తీస్తున్నారు. కోర్బా నుంచి ఎక్స్ప్రెస్ రైలు ఆదివారం ఉదయం 6:30 గంటల సమయంలో విశాఖకు చేరుకుంది. తిరిగి ఇది మెయింటెనెన్స్ డిపోకి వెళ్లి మధ్యాహ్నం 2 గంటలకు tirumala ఎక్స్ప్రెస్ గా విశాఖ నుంచి కడపకు బయలుదేరాల్సి ఉంది. 4వ నెంబర్ ప్లాట్ఫామ్ పై ఉండగా ఉదయం 9 గంటల సమయంలో రైలు నుంచి మంటలు తీవ్రంగా వ్యాపించాయి. B6, B7, M1 భోగీల నుంచి మంటలు చెలరేగడంతో ప్లాట్ఫామ్ పై ఉన్న ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఉదయం 11:30 గంటల కల్లా అగ్నిమాపక సిబ్బంది, ఆర్పీఎఫ్ బలగాలు మంటలు అదుపు చేశారు. ప్రమాదం ఎలా జరిగిందన్న దానిపై డిఆర్ఎం సౌరభ్ ప్రసాద్ విచారణకు ఆదేశించారు. కోర్బా నుంచి వచ్చిన రైలులో ప్రయాణికులు ఎవరైనా సిగరెట్ పడేశారా లేక షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు వ్యాపించి ఈ సంఘటన జరిగిందా లేక మరేమైనా కారణాలున్నాయా అని ఆరా తీస్తున్నారు. కోర్బా నుంచి రైలు విశాఖకు వచ్చే ముందు మార్గమధ్యలో సంఘటన జరిగినా, విశాఖ నుంచి కడపకు బయలుదేరాక జరిగిన వందలాది ప్రాణాలు ఏమైపోయి ఉండేవోనని ప్రయాణికులు చర్చించుకుంటున్నారు. దేవుడే రక్షించాడని అంతా ఊపిరి పీల్చుకున్నారు.
సరిపోలే.